తన మన ధనం తోని పాల్పంచుకోవాలి అని మహానుభావులు చెప్పింది. మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే దేహం ఉందో ఆ దేహంతో కూడా మనం సేవ చేయడం, అదేవిధంగా అప్పగారిని వేడుకోవడం, మనసులో అప్పగారి యొక్క ధ్యానం చేయడం, అదేవిధంగా ధనముతోని కూడా సేవ చేయడం, ఇవి అన్నీ కూడా చేయడం అనేటువంటి దానికి ఏం అవసరం ఉన్నది అంటే, ప్రపంచం యొక్క ఈ జీవితం అనేటువంటిది మనిషికి పరీక్ష లెక్క. ఒక స్కూల్లో చదువుకున్న వాళ్ళకు ఎట్లయితే సంవత్సరానికి ఒకసారి పరీక్షలు అవుతాయో అట్లనే ఈ ప్రపంచం అనేటువంటిది కూడా పరీక్ష లెక్క. వాని పుట్టుక నుంచి వాని సావు దాకా వాడు నడిచేటువంటి నడవడి, వాడు చేసేటువంటి పని, ఇవన్నిటి కూడా ఈ పరీక్షలో తప్పనిసరి వాడు విజయం సాధించాలంటే గురువు యొక్క సాంగత్యం అనేటువంటిది అవసరం. గురువు సాంగత్యం అనేటువంటిది లేదు, మనమే దరి చేరుతామంటే కల్లా. ఎందుకంటే దైవం అనేటువంటిది ప్రతిదీ కూడా ఒక మార్గం ద్వారానే నీకు ఈ ప్రపంచంలో తెలుస్తుంది. ఎట్లా అంటే మనం ఈ ప్రపంచంలో ఒట్టిగానే ఆకాశం నుంచి ఊడిపడలేదు. దైవం అనేటువంటిది తల్లిదండ్రి ద్వారా మనకి ప్రపంచంలో పంపిస్తున్నారు. ఈ ప్రపంచంలో వచ్చిన తర్వాత మనము ఏ లెక్కన నడుస్తున్నాం, మనం ఏ నడవడిలో ఉన్నాం, ఇది యోచన చేయాలి. ఎందుకంటే మనిషికి దైవం అనేటువంటిది జ్ఞానం ఇచ్చింది. ఆ జ్ఞానానికి మంచిది చెడు ఏమున్నది అనేటువంటిది తెలుసుకునేటువంటిది కూడా అవసరం. అందుకే ప్రపంచంలో నీవు నీ తల్లిదండ్రికి ఇవ్వాల్సినటువంటి విలువ, వాళ్ళకు చేయాల్సినటువంటి సేవ చేసి నువ్వు రుణం తీర్చుకోవచ్చు. నీకు ఉపయోగపడేటువంటి వారికి నువ్వు సాయం చేసి నీ రుణం తీర్చుకోవచ్చు. వాడు ఒకసారి మనకు పది రూపాయలు ఇచ్చి సహాయపడ్డాడంటే మళ్ళా మనకు ఎప్పుడన్నా కలిగినప్పుడు వాడు మనకు అడిగినప్పుడు ఇవ్వడం కూడా నువ్వు రుణం అనేటువంటిది తీసుకున్నట్టు. కానీ గురువు రుణం అనేటువంటిది ఎప్పుడు తీర్చలేమని మహానుభావులు చెప్పింది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నప్పుడు నీకు ఉన్నతమైనటువంటి స్థానం ఇస్తున్నది. ఈరోజు మనం ఈ ఆశ్రమంలో అప్పగారి యొక్క పూజా కార్యక్రమం ఆరాధన చేస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమున్నది అంటే మనతో ఎంత కలిగితే అంత పది మందికి అన్నదానం చేస్తున్నాం. ఈ అన్నదానంకు ఉన్నటువంటి గొప్పతనం అంతా ఇంత కాదు. అప్పగారి ఆశ్రమంలో పని జరిగేటువంటి దానికి చిన్న విషయం కాదు. ఒక ఇటుక పెట్టినా ఆ ప్రతిఫలం అనేటువంటిది మనకు దొరుకుతుంది, రాబోయే తరాలకు కూడా ఆ పుణ్యం అనేటువంటిది దొరుకుతుంది. మనం ఎంత పెడితే అంత ప్రతిఫలం అనేటువంటిది దొరుకుతుంది. ఇది ఒట్టిగా కాదు. రేపు నువ్వు ఈ ప్రపంచం విడిచిపెట్టిపోయిన తర్వాత నువ్వు ప్రపంచంలో ఉన్నప్పుడు, ఈ ప్రపంచము దాటిపోయి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ ప్రతిఫలం అనేటువంటిది ఎప్పటికీ దొరుకుతూనే ఉంటుంది. అందుకే మహానుభావులు, యోగులు, ఋషులు, మునులు, గురువులు వీళ్ళందరూ కూడా ఈ ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, దేవాలయాలు కట్టడం, మసీదులు కట్టడం, ఆశ్రమాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఎందుకు అంటే మనం చేసిన అన్ని పాపాలు అక్కడ వేసేసి మనం మాత్రం మనకు మనం రేపు రాబోయే కాలానికి కూడా మంచి కలగాలి. కాబట్టి ఈ ఆశ్రమంలో జరిగేటువంటి ఏ కార్యక్రమంలో కానీ మన వంతు మనం సాయం అందియాలి. ఎవరు అడిగే అవసరం లేదు, మనమే చేయాలి. అరే ఒకసారి అడిగితే పదిసార్లు అడిగితే ఒకరికి స్తోమత ఉన్నా ఇస్తాడు, స్తోమత లేనోనికి కూడా ఆదరించాలి. అంతేగాని వీడు ఇయ్యలేదు అని చిన్న చూపు అనేటువంటిది చూడకూడదు. కాబట్టి అప్పగారి యొక్క ప్రేమల నువ్వు ఎంత స్వచ్ఛంగా నువ్వు పాలు పంచుకుంటున్నావు, ఎంత స్వచ్ఛతతో నేను అప్పగారి యొక్క పనిని సఫలీకృతం చేయడానికి నువ్వు ఎంత దాంట్లో తోడ్పడుతున్నావో అప్పగారు చూస్తున్నావు. ఆయన మదిలో ఆయన దృష్టిలో నువ్వు ఉంటే సార్, కేవలం ఆయన ఒక దృష్టి పడ్డదంటే నీ జన్మ అనేటువంటిది పావనమే. కాబట్టి మనం ఆశ్రమంలో గురు సాంగత్యంలో ఒక గడియ మనస్ఫూర్తిగా కూర్చున్నాం, అప్పగారిని చూస్తున్నామంటే వంద సంవత్సరాలు తపస్సు చేసిన దానికి సరి సమానం. అలాంటి మహత్తరత కలిగినటువంటి గురువు ఆశ్రమం. గురువు ముంగట కూర్చున్నామా, గురువు చూస్తున్నామా, గురు ధ్యానం చేస్తున్నామా, ఇలాంటి మహత్తరమైన కలిగినటువంటిది గురు మార్గం. గురు మార్గం అనేటువంటిది ఇది ఒట్టిది కాదు. గురు మార్గం అనేటువంటిది ఒట్టిది కాదు. నీకు నీవు సరి చేసుకోవడానికి, నువ్వు ఏమున్నావో తెలుసుకోవడానికి, నీ మదిలో ఉన్నటువంటి పరమాత్ముని, నీలో నిలిచినటువంటి ఆ దైవాన్ని పొందాలి అంటే కేవలం గురు ఉపదేశంతో నేను పొందగలను.
हाँ <clears throat> बोलो। हम्म, क्या बोले?
అందుకే గురు ఉపదేశం తప్పనిసరి అని మహానుభావులు చెప్పారు. మన పిల్లలకు మనం ఆస్తి సంపాదించి పెట్టవచ్చు,
हाँ।
మనం భూమి జాగాలు ఇస్తున్నామా, ఇల్లు కడుతున్నామా, ఇంకేమన్నా కడుతున్నామా, ఇవన్నీ కూడా ఏది కూడా పనికిరాదు.
ఉమ్.
రేపు చచ్చి చచ్చిపోయినాక తీసుకుపోయి బొందగడే పెడతారు, ఎక్కడో తీసుకుపోయి కాలబెడతారు, లేకపోతే ఎక్కడన్నా పాతి పెడతారు, ఏదో ఒకటి.
ठीक है, मैं कर लूँ। बीच कर दो, रुको।
కానీ నీ పిల్లలకు కూడాను తప్పనిసరి ఈ తరగని ఆస్తి ఏదైతే ఉన్నదో అది గురుపదేశం. తరగని ఏదైతే ఆస్తి ఉన్నదో అది గురువు యొక్క సాంగత్యం. తరగని ఏదైతే ధనం ఉన్నదో అది గురు సేవ. కాబట్టి అలాంటి మహత్తరమైనటువంటి మార్గం మీద తప్పనిసరి మన పిల్లలకు కూడా మనం చూపించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కడు పుట్టినోడు సచ్చు సచ్చుడే, సమయం రావాలి. ఎప్పుడు చేస్తాడు అంటే పుట్టుక నుంచి మొదలుకుంటే వంద సంవత్సరాలు, వంద సంవత్సరాలు దాటినాక కూడా ఐదో పది సంవత్సరాలు కిస్మత్లో ఉన్నాడు బతుకు. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి అయితే ఎప్పుడు ఎవరు చచ్చిపోతుందో తెలుస్తలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, గురుపదేశం తీసుకోవాలి, గురువు చెప్పినటువంటి నడవడి మీద నడిచి కొన్ని రోజులైనా గురు సాంగత్యంలో మనం మన జన్మను గడుచుకున్నామంటే రేపు ఈ భూమిలో కూడా పోయినాక ఎవడు మనకు పనికిరాడు. మన సాంగత్యంలో ఉండేటోడు మనతోని ఎప్పటికీ కాపాడేటోడు గురువు. కాబట్టి గురు రుణం అనేటువంటిది తీర్చలేమని మహానుభావుడు. అలాంటి మహత్తరమైనటువంటి మార్గం గురువు మార్గం. కాబట్టి గురువుని చేరాలి. గురువు దగ్గర ఈ కులము ఆ కులము ఆ మతము ఈ మతం అని ఉండదు.
హలో,
ఏ విధంగా అయితే దైవానికి అందరూ కూడా భక్తులే, అదేవిధంగా గురువు కూడా అందరు శిష్యులే.
వచ్చేసేయండి మై. రా, వచ్చేసేయండి అన్న. వచ్చిండు వచ్చిండు.
నువ్వు నమ్మకం ఎట్లా పెట్టుకుంటే, నువ్వు ఎట్లా నడిస్తే ఆ నడవడి ప్రకారంగా నీకు అపగారు కలిగిస్తాడు, కలుగుతూనే ఉంటాడు. అందుకే మహానుభావులు ఏమన్నారు తెలుసా? ప్రపంచం అనేటువంటిది అపగారి పాదధూళి అని. ఏదనుకుంటే అది కలుగుతుంది. నీ బాకీలో ఉన్నది ఆస్తి కావాలి దొరుకుతుంది, నీ బాకీలో ఉన్నది పిల్లలు కావాలి కలుగుతుంది, నీ బాకీలో ఉన్నది అష్ట ఐశ్వర్యాలు కలగాలి కలుగుతుంది, భూమి జాగాలు దొరకాలన్నా నీ దృష్టిలో ఉండాలి. కానీ గురుబోధ అనేటువంటిది దొరకడు,
చాలా కష్టం.
ఇవన్నిటికీ పాలుండదు. ఒకవేళ అన్నీ ఉన్నా గురుబోధ దొరకలేదు అంటే అన్నీ కూడా వృధా. ఏం లేకపోయినా గురువు దొరికిందంటే వానంత అదృష్టవంతుడు, కోటీశ్వరుడు, సుసంపన్నుడు ప్రపంచంలోని కాదు, ఈ సృష్టిలోని గురు మార్గం అనేటువంటిది అలా. కాబట్టి గురు సేవల ఒకరోజు మనం ఎక్కడన్నా కూలికి పోతే కూలి ఇస్తారు, ఇస్తారు కదా. కూలికి పోతే ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంతనో కూలి ఇస్తారు. ఇరవై నాలుగు గంటలు లేకపోతే పన్నెండు పదిహేను గంటలు పనిచేస్తే అంత దొరుకుతుంది. కానీ గురు సంగత్యంలా, గురు ఆశ్రమంలా, గురువు కోసం మనం ఒక్కరోజు పనిచేస్తే, ఒక గడియ కూర్చుంటేనే అప్పగారి సమక్షంలో అప్పగారి పనిలా మనస్ఫూర్తిగా కూర్చుంటే వంద సంవత్సరాలు సరి సమానం. అట్లాంటిది ఒక గడియ అంటే ఒక సెకండ్, అట్లాంటిది అరవై నిమిషాలలో ఎన్నో సెకండ్. కాబట్టి ఈ ఎప్పుడైతే మనం భూమి లోపలికి పోతామో అప్పుడు ఇవి అన్నీ పనికి వస్తాయి. అందుకే చేయాలి. అందుకే ఏం చేయాలి? అన్నదానం చేయాలి, మందికి సాయం ఎవరైనా అడిగితే ఇవ్వాలి. అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు బిచ్చం ఎత్తుకునేందుకు వస్తుంటారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఏ పోవా పోవా అని కసిరియకూడదు, అట్లా చేయకూడదు. ఒక్కొక్కసారి దేవతా మూర్తులు కూడా వేషాలు వేసి వస్తారు, ఏమైనా ఇస్తాడా ఏడా చూద్దాం వీళ్ళ దగ్గర. ఎప్పుడు ఇస్తాడు వాడు, ఎప్పుడు అడిగినా వాళ్ళకి ఇస్తాడు, వీళ్ళకి ఇస్తాడు. ఒక్కొక్కసారి కోపం వచ్చి తిట్టి పంపిస్తాడు, అసలు అదే పోవా పోవా అని పంపించేస్తాడు. కాబట్టి ఎప్పటికైనా మనతో ఎంత అయితే అంత సాయం చేయాలి. అది మన మంచి కోసమే. దాన ధర్మాలు చేయడం, పశు పక్షాదులకు మనం ఇత్తులేయడం, పది మందికి సాయం, ఇవన్నీ మన కోసమే. మనం ఖర్చు చేసి పుణ్యాలు సంపాదించి ఎట్లయితే బ్యాంక్ బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్స్ ఎట్లయితే జమ చేసి పెట్టుకుంటారో, పైసలు వస్తే ఆ కుండలా ఈ కుండలా అక్కడ ఇక్కడ ఎట్లా జమ చేసుకుంటూ పెట్టుకుంటారో, ఇది కూడా ఎంత అయితే అంత. అంటే ఇక అప్పగారు అనడాన్ని ఉన్నదంతా దానం చేసిన తర్వాత మనకు పరిశాన్ అవుతుంది. అట్లా కాదు, నీకు వచ్చిన దాంట్లో కొంచెం పది మందికి ఇవ్వాలి. రేపు అరే ఫలానోడు చచ్చిపోయిండా అంటే, అరే మంచోడు ఉంటే ఎప్పుడు అడిగినా ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తుంటే, మంచోడు ఉంటే ఇంటికి పోయినా చాయ్ తాపిస్తుంటే, నీళ్ళు తాపిస్తుంటే, ఇట్లా చెప్తే కూడా దేవుడు చాలా సంతోషపడతాడు. పరమాత్ముడు అబ్బా నా భక్తుని గురించి ఎంత మంచిగా మాట్లాడుతున్నా, నా శిష్యుని గురించి ఎంత మంచిగా మాట్లాడుతుండ్రు, అరే వాడా చచ్చిపోతే పీడ పోయిందిరా, వాడా దుర్మార్గుడు లేకుండే ఫలానా లేకుండే అంటే అయ్యో బాధపడతాడు. అరే మానవ జన్మ ఎత్తినాక ఒక మంచి మోహ ఉండే నీకు, నువ్వు ఈ వచ్చినప్పుడు దీంట్లో మంచి మార్గంలో నడిచి చక్కగా చేసుకుంటే మంచిగా ఉంటుండే కదా అని బాధపడతారు. మన అదృష్టం మనం దుర్మార్గంలో ఉన్నాం. మనం ఎంత పెద్ద అదృష్టవంతులు అంటే ఎవరికి తెలియదు. ఇక కొంతమంది ఏమంటారంటే, అరే పని లేదు వీళ్ళకి పాట లేదు, ఒకటిగా గురువు గురువు అనుకుంటా తిరుగుకుంటా అది చేసి వాళ్ళ వాళ్ళ కథనే వేరే అట్లా కూడా అంటారు. ఎవరేమని అనుకున్నా మనం మాత్రం అపగారు మార్గం మీద గట్టిగా ఉండాలి. మన ప్రేమను అప్పగారి మీద దినం దినం పెంచుకుంటూనే పోవాలి. కష్టము నష్టం అంటే సహజం ఇది. ఇప్పుడు రాత్రి అయింది, ఇంకో ఆరేడు గంటలు అయితే పగలవుతుంది, మళ్ళీ రాత్రి. జీవితంలో మనిషికి కూడా కష్టాలు నష్టాలు సుఖాలు దుఃఖాలు ఇవి సహజం వస్తుంటాయి, అందరికీ వస్తాయి. ఇప్పుడు దేవుళ్ళకు కూడా కష్టాలు వచ్చినాయి. అడవికి పోయి అడవిలో గడిపి వచ్చిండ్రు, మంది పోయేటప్పుడు రావుతులు కొట్టిండ్రు, ఉమ్ ఉమ్మేసిండ్రు, చెత్త వేసిండ్రు. అంతా చేసిన గురువు శిష్యుల మీద, గురువుల మీద, శిష్యుల మీద మస్తు ఇచ్చేసిన, అంతా చేసిన వాళ్ళు ఏమన్నారు, మంచిగా బతుకు బిడ్డ మంచిగా ఉండు అన్నారు. కానీ నువ్వు నాశనంగా నువ్వు అట్లాగా అని ఉండాలి. కాబట్టి మనం అలాంటి మహానుభావుల యొక్క అడుగు జాడల్లో మనం నడిపిస్తున్నాడు అప్పగారు. ఆయన కృపా కటాక్షాలు మన మీద ఎప్పటికి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అందరికీ కూడా అన్ని పనులలో జయం కలిగించాలని కోరుకుంటూ జై సద్గురు.